ఆన్ చేయి, ఆన్ చేయి, ఆన్ చేసుకో. ఓకే. కృష్ణ ఆన్ చేయి. Okay, right.
నా పేరు చావ శ్రావ్య. నేను మూడవ తరగతి చదువుతున్నాను. నేను ఈరోజు చెప్పబోయే పాఠం పేరు ఏది ముందు ఏది వెనక. కోడి ముందా గుడ్డు ముందా? ఫస్ట్ దేవుడు కోడిని ముందు చేశారు కాబట్టి కోడే ముందు, గుడ్డు వెనక. చెట్టు ముందా విత్తు ముందా? దేవుడు ఫస్ట్ చెట్టునే చేశాడు కాబట్టి చెట్టు ముందు, విత్తు తరువాత. పురుషుడు ముందా స్త్రీ ముందా? దేవుడు మొదటిగా పురుషుణ్ణి చేశారు కాబట్టి పురుషుడు ముందు, స్త్రీ తరువాత. దేవుడు ముందా మనుషులు ముందా? దేవుడు మనందరినీ తయారు చేశారు కాబట్టి దేవుడు ముందు, మనుషులు తరువాత.
ఇది మనం
ఇది అందరు ఇది అందరూ తెలుసుకోవాలి.
బాబా.